Hi friends, power star Pawan Kalyan నటించిన సినిమా హరిహర వీరమల్లు. ఇది రిలీజ్ అయ్యి ఆశించినంత స్థాయిలో విజయం సాధించకపోవడంతో అభిమానులు కాసంత నిరుత్సాహం అయితే ఉండడం అయితే జరిగింది. అయినా కూడా వాళ్ళు పెద్దగా ఫీల్ అయితే అవ్వలేదు. ఎందుకంటే నెక్స్ట్ తీయబోయే సినిమా ఓజీ. ఈ సినిమా మీద భారీ అంచనాలు అయితే ఏర్పడటం అయితే జరిగింది. ఎంతగా అంటే ఎన్ఆర్ఐ ఒక అతను ఈ సినిమా బెనిఫిట్ షో టికెట్ 1,00,000 రూపాయలకి వేలంపాటలో కొనడం అయితే జరిగింది. ఆ వేలంపాటలో వచ్చిన 1,00,000 రూపాయలు జనసేన పార్టీ ఫండ్గా ప్రకటించడం అయితే జరిగింది. అంత క్రేజ్ అయితే ఏర్పడటం అయితే జరిగింది. ఈ సినిమాకి దర్శకత్వం వచ్చేసి సుజిత్ కుమారు. ఈ సినిమా దసరా కానుక సెప్టెంబర్ 25వ తారీఖున ప్రపంచవ్యాప్తంగా భారీ ఎత్తున రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. ఈ సినిమా రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న తరుణంలో ఏపీ ప్రభుత్వం వారు ఈ సినిమాకు ఒక జీవో అయితే అమలు చేయడం అయితే జరిగింది. అదేంటంటే ఈ సినిమా బెనిఫిట్ షోకి పర్మిషన్ ఇవ్వటం అయితే జరిగింది. ఇది అర్ధరాత్రి 1 గంట నుంచి బెనిఫిట్ షో స్టార్ట్ అవుతుంది. ఈ సినిమాకి బెనిఫిట్ షో టికెట్లు వచ్చేసి 1000 రూపాయలు ప్రకటించడం అయితే జరిగింది. అలాగే సింగిల్ స్క్రీన్లో 125 రూపాయలు, మల్టీప్లెక్స్లో 150 రూపాయలు అదనంగా రేట్లు పెంచుకోవచ్చు అని చెప్పేసి పర్మిషన్ ఇవ్వడం అయితే జరిగింది. ఈ పెంచుకునే విధానం దసరా దాకా అంటే 25వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు దాకా అంటే 10 రోజుల వరకు ఇది అమల్లో ఉంటుందని చెప్పేసి జీవో విడుదల చేయడం అయితే జరిగింది. ఇది విన్న అభిమానులు కాసంత ఉత్సాహాన్ని వ్యక్తపరచడం అయితే జరిగింది. ఎందుకంటే మా హీరో నటించిన సినిమాకి బెనిఫిట్ షోకి 1000 రూపాయలు పెంచుకునే అవకాశం కల్పించుకున్నందుకు ఏపీ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతున్నామని చెప్పేసి చాలా ఉత్సాహంతో ఉన్నారు. ఎందుకంటే ఇలా రేట్లు పెరగడం వల్ల సినిమాకి ఫస్ట్ డే రికార్డు స్థాయిలో కలెక్షన్లు వస్తాయి కాబట్టి మా హీరో ఇంత కలెక్ట్ చేసిందని చెప్పేసి చెప్పుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. కాబట్టి వాళ్ళు చాలా ఉత్సాహంతో వాళ్ళు ఉండటం అయితే జరిగింది. మరి చూడాలి ఈ సినిమా ఏ స్థాయిలో విజయం సాధించిద్దో, ఏ స్థాయిలో ఫస్ట్ డే కలెక్షన్లో రికార్డు సృష్టించిద్దో మరి చూడాలి. ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే దానికంటే ముందు ఈ వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.